Jammu కాశ్మీర్లో పర్యాటకులపై కాల్పులు జరిపి వారి మరణానికి కారణమైన ముష్కరులను ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దని సిద్దిపేట కోమటి చెరువు ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ నాయకులు చంద్రం గౌడ్, యాదగిరి గౌడ్ అన్నారు. పహల్గాం కాల్పులను నిరసిస్తూ కోమటి చెరువు ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. దాడుల్లో మరణించిన వారందరికీ నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. దాడులకు పాల్పడిన వారిని, వారికి సహకరించిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఏ పాపం పుణ్యం తెలియని అమాయకులపై కాల్పులు జరిపి చంపడం హేయమైన చర్య అని మండిపడ్డారు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో భారతదేశ పౌరులందరూ ఒక్కటై అండగా నిలవాలని కోరారు. వెంటనే ఉగ్రవాదులను తుదముట్టించాలన్నారు. కార్యక్రమంలో ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ నాయకులు పద్మారెడ్డి, చంద్రం, పరశురాములు, భాస్కర్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
మొన్న కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఈరోజు మా ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ తరపున అంబేద్కర్ సాక్షిగా వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాము. మరియు ప్రతి ఒక్క పౌరుడు, ఖచ్చితంగా హిందూ, ప్రతి ఒక్క హిందూ ఇలాగనే వాళ్లకు ప్రగాఢ సంతాపం తెలియజేయాలి. మరియు ఈరోజు మొన్న జరిగిన సంఘటనకు దేశ దేశాలు కూడా, దేశాల్లో ఉన్న ప్రతి హిందూ కూడా వీరందరికీ సంతాపం ప్రకటించారు. అలాగే ముందు కూడా ఆ పాకిస్తాన్ కుక్కలకు మన మోడీ బరాబర్ దెబ్బ చూపిస్తాడు, ఖచ్చితంగా చూపించాలి. ప్రతి ఒక్క హిందువు కూడా మన మన భారతదేశాన్ని గౌరవించుకుంటూ మన ఉన్న మన ఉన్నలో మనలో ఉన్న ముస్లింలు కూడా వాళ్ళకు సపోర్ట్ చేయకుండా మన దేశానికి రక్షణగా ఉండి, మన భారతీయులంతా రక్షణగా ఉండి మోదీకి సపోర్ట్ ఉండాలని ఆ రోజు జరిగిన వారందరికీ నివాళులు అర్పిస్తూ ఈరోజు కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.
గత కొన్ని రోజుల క్రితం కాశ్మీర్లో పహల్గావ్ పర్యాటకులపై దాడి చేసినటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులు మరి ఇరవై ఐదు మందిని పొట్టన పెట్టుకున్నారు. వారికి సంతాప సూచకంగా ఈరోజు ఫ్రెండ్లీ వాకర్ అసోసియేషన్ తరఫున సిద్దిపేట తరఫున మేము కొవ్వొత్తుల ర్యాలీ వాళ్ళ సంతాప సూచకంగా మేము కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరిగింది. వారికి వారి కుటుంబానికి కూడా మా సానుభూతి, మా ఫ్రెండ్లీ వాకర్ పక్షాన వారికి సానుభూతి ప్రత్యేక వ్యక్తం పరుస్తూ ఉన్నాం. మరి ఈ దుశ్చర్యకు పాల్పడినటువంటి వారిని కూడా తక్షణమే మన భారత ప్రభుత్వం తరఫున వారిని కఠినంగా శిక్షించాలని కోరుతా ఉన్నాం. మరి మనకు స్వేచ్ఛా జీవితంలో మన భారత భారతదేశం ఒక లౌకిక రాజ్యం కాబట్టి మరి భారతదేశంలో ప్రతి కులమత భేదం లేకుండా అన్ని దేశాల వాళ్ళు కూడా ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. మరి మనం మనం అంత స్వేచ్ఛ వారికి ఇచ్చినప్పుడు మరి పరదేశస్తులు మన పాకిస్తాన్ అటువంటి వారు వాళ్ళ ఉగ్రవాదుల్ని పొంచి పేషించి మనపైకి దాడికి ప్రయత్నం చేస్తే వారిని మనం ఊరుకునే లేదు. ఖచ్చితంగా వారిని మనము ఎదుర్కొని వారికి ప్రతీకార చర్య తప్పకుండా ఉంటుందని నేను మోడీ గారిని నేను వేడుకుంటా ఉన్నాను.